Hi, welcome to TechTaKavi. నేను మీ keerthisagar. Ramoji film సిటీలోకి ఒక మూవీ ఐడియాతో లోపలికి వెళ్తే ఫుల్ మూవీతో బయటికి రావచ్చు అనే విషయం చాలా రోజుల నుంచి ప్రచారంలో ఉన్న విషయమే. ఇప్పుడు అలాంటిదే ఒక AI యాప్ గురించి నేను మీకు చెప్పబోతున్నాను. సపోజ్ మీరు ఒక టాపిక్ గురించి ఒక పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ క్రియేట్ చేసుకోవాలనుకుంటే ఆ పీపీటీకి సంబంధించిన idea, just one line idea మీ దగ్గర ఉంటే చాలు. జస్ట్ ఆ ppt యొక్క టైటిల్ని మాత్రమే ఎంటర్ చేస్తే మొత్తం పీపీటీని ఆ AI జనరేట్ చేస్తుంది అనమాట, ఫుల్ డీటెయిల్స్తో సహా. ఎలాగో ఆ యాప్ ఏంటో ఒకసారి చూద్దాము. ఇక్కడ గూగుల్ హోమ్ పేజ్లో గామా AI అని టైప్ చేయండి. గామా యాప్ అని ఉంటుంది, సెలెక్ట్ చేసుకోండి. మీ గూగుల్ అకౌంట్తో సైన్ ఇన్ అవ్వండి. ఇక్కడ జనరేట్ మీద క్లిక్ చేసి మీకు కావాల్సిన టాపిక్ని అయితే ఎంటర్ చేయండి. జనరేట్ అవుట్లైన్ మీద క్లిక్ చేయండి. మీ అవుట్లైన్ అయితే జనరేట్ అవుతుంది. మీకు ఎక్స్ట్రా కార్డ్స్ కావాలంటే ఇక్కడ ప్రో ప్లాన్, ప్లస్ ప్లాన్ తీసుకోవాల్సి ఉంటుంది. కానీ తక్కువ కార్డ్స్ కావాలనుకుంటే తక్కువ సెలెక్ట్ చేసుకోవచ్చు. అలాగే పేజ్ స్టైల్ కూడా మార్చుకోవచ్చు అనమాట. మనకి ఇక్కడ లాంగ్వేజెస్లో Telugu ఆప్షన్ కూడా ఉంటుంది. Telugu సెలెక్ట్ చేసుకుంటే మనకు కంటెంట్ అనేది Telugu లోనే క్రియేట్ అవుతుంది. మనకి ఇక్కడ క్రియేట్ అయిన కార్డ్స్లో ఏదైనా ఒక కార్డు వద్దనుకుంటే ఇక్కడ కనిపిస్తున్న 3 డాట్స్ మీద క్లిక్ చేసి డిలీట్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తే డిలీట్ అయిపోతుంది. నెక్స్ట్ యాడ్ కార్డ్ మీద క్లిక్ చేసి కొత్త కార్డ్ అయితే మనం యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఈ కార్డ్స్ని బేస్ చేసుకుని మన ప్రెజెంటేషన్ అయితే క్రియేట్ అవుతుంది. ఒక్కొక్క కార్డు ఒక్కొక్క స్లైడ్ లాగా జనరేట్ అవుతుంది అనమాట. కింద జనరేట్ మీద క్లిక్ చేస్తే మన పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ అయితే జనరేట్ అయిపోతుంది. కానీ అంతకంటే ముందు మనం ఇంకొన్ని ఆప్షన్స్ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. మరీ సింపుల్గా ఉండాలనుకుంటే మినిమల్ సెలెక్ట్ చేసుకోండి. కొంచెం డీటెయిల్డ్గా ఉండాలనుకుంటే డీటెయిల్డ్, అలా కాకుండా చాలా డీటెయిల్డ్గా ఉండాలనుకుంటే ఎక్స్టెన్సివ్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవచ్చు. డిఫాల్ట్గా కన్సైజ్ని ఉండిచ్చేసుకోవచ్చు కూడా. మీరు మన ప్రజెంటేషన్ యొక్క థీమ్ని కూడా ఇక్కడే సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకు రకరకాల themes అయితే కనిపిస్తాయి. వ్యూ మోర్ సెలెక్ట్ చేసుకుని వేరే themes కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు మీరు. ఇమేజెస్ విషయానికి వచ్చేసరికి ఇక్కడ AI ఇమేజెస్ అని ఉంది ఆప్షన్లో. ఈ గామా AI ఇమేజెస్ని జనరేట్ చేసి మన పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో యాడ్ చేస్తుంది అనమాట. మనం ఇంకా కావాలనుకుంటే మన ప్రజెంటేషన్ జనరేట్ అయిపోయిన తర్వాత మనం ప్రతి ఒక్క ఇమేజ్ని సెలెక్ట్ చేసుకుని ఆ ఇమేజ్ ప్లేస్లో మనకు వేరే ఇమేజ్ కావాలనుకుంటే మన ఓన్ ఇమేజెస్ కూడా అప్లోడ్ చేసుకునే ఆప్షన్స్ ఉంటుందన్నమాట. అది కూడా చూపిస్తాను. AI ఇమేజ్ మోడల్ వచ్చి ఆటో సెలెక్ట్లో డిఫాల్ట్గా ఉండి చేస్తే బెస్ట్. లేదా మీకు ఐడియా ఉండి ఏది సెలెక్ట్ చేసుకోవాలో తెలుసుండి మీరు సెలెక్ట్ చేసుకోగలరు అనుకుంటే బెస్ట్ ఆప్షన్ అయితే మీరు ఇక్కడి నుంచి సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. మన ఇమేజ్ స్టైల్ కూడా ఇక్కడ సెలెక్ట్ చేసుకోవచ్చు, లేదా వదిలేసేయచ్చు డిఫాల్ట్గానే. జనరేట్ మీద క్లిక్ చేస్తే మన ppt అయితే జనరేట్ అయిపోతుంది. మనం ఇచ్చిన టాపిక్ యూట్యూబ్ కంటెంట్ క్రియేషన్కి సంబంధించిన ppt అయితే జనరేట్ అయిపోయింది, ఇమేజెస్తో సహా జనరేట్ అయింది. ఇందులో మనం ప్రతి ఒక్క చిన్న ఎలిమెంట్ని మనకు కావాల్సినట్టు ఎడిట్ చేసుకోవచ్చు, లేదా కస్టమైజ్ చేసుకోవచ్చు. వద్దనుకున్నట్టు రిమూవ్ చేసుకుని ఎక్స్ట్రాగా కంటెంట్ అయితే యాడ్ చేసుకోవచ్చు అనమాట. దీనికి నేను ఇందాక చెప్పినట్టు మన థీమ్ని అయితే ఇక్కడ నుంచి కూడా సెలెక్ట్ చేసుకుని ఎడిట్ చేసుకోవచ్చు అనమాట. లెఫ్ట్ సైడ్లో మనకు నార్మల్ ppt లాగానే అన్ని స్లైడ్స్ యొక్క ప్రివ్యూ అయితే కనిపిస్తుంటుంది. వీటిని బేస్ చేసుకుని మనం ఏ స్లైడ్కైనా సరే మూవ్ అయ్యి మనం ఎడిటింగ్ అయితే చేసుకోవచ్చు అనమాట. సపోజ్ ఈ యొక్క స్లైడ్ యొక్క థీమ్ మనం చేంజ్ చేసుకోవాలనుకున్నా కూడా ఈ టైప్లో లేఅవుట్ చేంజ్ చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ నుంచి మనం ఈ ఇమేజ్ని అయితే రిమూవ్ చేసేసి కొత్త ఇమేజ్ని అయితే యాడ్ చేసుకోవచ్చు అనమాట. యాడ్ చేసుకునేటప్పుడు ఇక్కడ పైన ఉన్న ఆప్షన్ని యాక్సెంట్ ఇమేజెస్ అనే దగ్గర సెలెక్ట్ చేసుకుని ఇమేజ్ అప్లోడ్ are URL అనే ఆప్షన్ నుంచి అయితే మన ఓన్ ఇమేజ్ని అప్లోడ్ చేసుకోవచ్చు. లేకపోతే AI ని ఇంకొక కొత్త ఇమేజ్ జనరేట్ చేయమని కూడా అడగవచ్చు అనమాట. ఇక్కడ కనిపిస్తున్న అన్స్ప్లాష్ ఇమేజెస్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకుని మనకు కావాల్సిన ఇమేజ్ టైప్ని అయితే ఇక్కడ సెర్చ్ చేసుకుని స్టాక్ ఇమేజెస్లోంచి కూడా ఒక ఇమేజ్ని అయితే మనం ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు. చూసారా, ఇంతకుముందు మనకి స్లైడ్లో ఉన్న ఇమేజ్ ఇదన్నమాట. ఇప్పుడు ఇక్కడ ఈ ఇమేజ్ యాడ్ చేసుకున్నాము. కార్డ్ కలర్ కూడా చేంజ్ చేసుకోవచ్చు. Card length and width modify చేసుకోవచ్చు. అలాగే మీకు ఈ కార్డు వద్దనుకుంటే ఇక్కడ 3 డాట్స్ మీద క్లిక్ చేసి డిలీట్ ఆప్షన్ ఉంటుంది, డిలీట్ చేసుకోవచ్చు. లేదా ఈ ఒక్క కార్డు వరకే కూడా సపరేట్గా ఎక్స్పోర్ట్ చేసుకోవచ్చు అనమాట. అలా కాకుండా మనకు ఎంటైర్ ppt download చేసుకోవాలనుకుంటే పైన షేర్ అనే ఆప్షన్ ఉంటుంది. షేర్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసి ఎక్స్పోర్ట్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేస్తే మన ppt అయితే డౌన్లోడ్ అయిపోతుంది. దీన్ని మనం ppt రూపంలో కానీ PDF రూపంలో కానీ ఎలాగైనా సరే సేవ్ చేసుకోవచ్చు. అలాగే PNG ఇమేజెస్గా కూడా డౌన్లోడ్ అవుతాయి అన్నమాట. మనకు కావాలనుకుంటే అలా కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. నేను పీపీటీగానే సేవ్ చేస్తున్నాను. మన ppt అయితే డౌన్లోడ్ అయిపోయింది. మన సిస్టంలో కూడా దీన్ని యాజ్ యూజువల్గా ఎడిట్ చేసుకునే విధంగా ఉంటుందన్నమాట. మనం వీటిలో ఎక్కడైనా సరే ఏ చేంజెస్ అయినా చేసుకోవచ్చు. మన నార్మల్ ppt లాగే కస్టమైజబుల్ ppt ఇది. అంతేకాదు మనకి ఇక్కడ కనిపిస్తున్న ఆప్షన్స్లో ఈ టెక్స్ట్ ఎలిమెంట్స్ని కూడా మనకు కావాల్సినట్లయితే కస్టమైజ్ చేసుకోవచ్చు. సపోజ్ మనకి ఇక్కడ ఈ అవుట్లైన్ అయితే నచ్చలేదనుకుంటే మనం చేంజ్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ ఏదో ఒక ఐటమ్ మీద 3 డాట్స్ మీద క్లిక్ చేసి చేంజ్ లేఅవుట్ మీద క్లిక్ చేస్తే మనకి ఇక్కడ అవైలబుల్గా ఉన్న ఆప్షన్స్ అయితే కనిపిస్తాయి. మనకు నచ్చిన ఆప్షన్ అయితే సెలెక్ట్ చేసుకుని యూజ్ చేసుకోవచ్చు. మనం ఏ రెండు స్లైడ్స్కి మధ్యలో అయినా సరే ఒక బ్లాంక్ కార్డ్ని అయితే ఈ విధంగా ప్లస్ ఐకాన్ మీద క్లిక్ చేసి యాడ్ చేసుకుని దీనికి ఏదో ఒక టైటిల్ ఇచ్చుకొని ఈ పేజీలో మిగతా ఎలిమెంట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. అలా కాకుండా ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ టెంప్లెట్స్ కూడా ఉంటాయి. ఇక్కడ కనిపిస్తున్న యాడ్ ఫ్రమ్ టెంప్లెట్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేస్తే ఒక టెంప్లెట్ని అయితే సెలెక్ట్ చేసుకుని డైరెక్ట్గా అక్కడి నుంచి స్టార్ట్ చేసుకుని మనం ఇమేజెస్, టెక్స్ట్ లాంటివి అయితే యాడ్ చేసుకోవచ్చు అనమాట. సపోజ్ మనకు ఈ టైప్ ఆఫ్ థీమ్ కావాలనుకుంటే దీన్ని సెలెక్ట్ చేసుకుని ఇక్కడ టైటిల్, ఇమేజెస్ కింద వాటి డిస్క్రిప్షన్ యాడ్ చేసుకోవచ్చు. ఈ రెండు ఎలిమెంట్స్కి మధ్యలో మనకు ఒక ఎక్స్ట్రా ఎలిమెంట్ కావాలనుకుంటే ఈ విధంగా యాడ్ ఐటమ్ బిఫోర్ అని సెలెక్ట్ చేసుకుంటే ఒక ఎక్స్ట్రా ఐటమ్ అయితే యాడ్ అవుతుంది. ఈ విధంగా దీన్ని మీరు ఎన్ని రకాలుగా అయినా సరే కస్టమైజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ అలాగే మనకు లెఫ్ట్ సైడ్ కొన్ని ఆప్షన్స్ అయితే ఉంటాయన్నమాట. Smart layouts, smart diagrams, graphs ఇలాంటివన్నీ ఉంటాయి. ఈ ఎలిమెంట్స్ అన్నీ కూడా మనం మన ఏ స్లైడ్లో అయినా సరే ఈజీగా యాడ్ చేసుకుని అయితే ఎడిట్ చేసుకోవచ్చు. వీడియోస్ అండ్ మీడియా కూడా యాడ్ చేయొచ్చు. డైరెక్ట్గా యూట్యూబ్ లింక్స్ యాడ్ చేయొచ్చు. స్పాటిఫై నుంచి సాంగ్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ టెక్స్ట్ విషయంలో కూడా మనం ఎడిట్ చేయాలనుకుంటున్న టెక్స్ట్ని సెలెక్ట్ చేసుకుని మనకు కావాలనుకున్న టెక్స్ట్ని అయితే పేస్ట్ చేసుకోవచ్చు. లేదా టైప్ చేసుకుని కూడా దీన్ని కూడా మనం ఫాంట్ నుంచి ప్రతి ఒక్క విషయం అయితే ఎడిట్ చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా మన ఎడిటింగ్ అంతా కంప్లీట్ అయిపోయింది అనుకున్నప్పుడు మనం అయితే ఇక్కడ నుంచి నేను ఇందాక చెప్పినట్లు షేర్ ఆప్షన్ మీద క్లిక్ చేసి ఎక్స్పోర్ట్ క్లిక్ చేసుకుంటే మన ppt అయితే డైరెక్ట్గా డౌన్లోడ్ అయిపోతుంది.
అలాగే ఇక్కడ మనం ఇమేజెస్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే ఇక్కడ ఇమేజెస్లో రకరకాల ఇమేజెస్ అయితే మనం యాడ్ చేసుకోవచ్చు, ఇంక్లూడింగ్ QR code, icons లాంటివన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. అన్స్ప్లాష్ అనే వెబ్సైట్ నుంచి స్టాక్ ఇమేజెస్ ఇక్కడి నుంచే సెర్చ్ చేసుకుని కూడా యాడ్ చేసుకోవచ్చు. సపోజ్ ఏదైనా ఐకాన్స్ మనం యాడ్ చేసుకోవాలనుకుంటే ఐకాన్స్ మోడర్న్ అనే ఆప్షన్ మీరు సెలెక్ట్ చేసుకుని, లేదా క్లాసిక్ ఐకాన్స్ కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. పక్కనే ఇంకొక ఆప్షన్ ఉంటుంది. ఈ విధంగా మనం మన ఐకాన్స్ అయితే మన స్లైడ్కి చాలా ఈజీగా యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఎన్నో రకాల ఆప్షన్స్ ఉంటాయి మన PPTని ఎడిట్ చేసుకుని క్రియేట్ చేసుకోవడానికి. ఈ వీడియోలో నేను మీకు ప్రొవైడ్ చేసిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. నెక్స్ట్ మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, బై.